హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మంచి కాంబినేషన్ చేసి చూపిస్తా. అదేంటో తెలుసా? చింత చిగురు చికెన్. చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. ఈ తొలకరి చినుకులకి చింత చెట్లన్నీ లేలేత చిగుర్లు పూస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని మనం తెంపుకున్నాను, నేను తెంపుకుని స్టాక్ పెట్టుకున్నాను. మన ఛానల్లో చింత చిగురు పప్పు చేసాం, చింత చిగురు మటన్ కూడా చేసాం. ఓపెన్ చేసి చూడండి, చాలా క్లియర్గా అన్ని కొలతలతో చూపించాను. ఇప్పుడు కూడా నేను మంచి టేస్టీగా చింత చిగురు చికెన్ చేసి చూపిస్తాను. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా కడుక్కొని దానికి ఏమేమి పదార్థాలు కావాలో చూపిస్తాను మీకు. పదండి. ఓకే, ఇదిగోండి, నేను 2 గుప్పెళ్ళ చింతచిగురు తీసుకున్నాను. మీరు ఏ మార్కెట్లోకి వెళ్ళినా ఇది చింతచిగురు సీజన్ కాబట్టి కుప్పలు పెట్టి అమ్ముతారు, అంటే పోగులు పెట్టి అమ్ముతారు. 50 రూపాయలు తీసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోద్ది. నేనైతే ఇదిగో ఇట్లా 2 పిడికిళ్ళు తీసుకున్నాను. నా కేజీ చికెన్కి ఈ 2 పిడికిళ్ళు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఓకే, ఇలా చింతచిగురిని కాళ్ళు ఉంటాయండి, ముదురు కాళ్ళు. ఈ ముదురు కాళ్ళని మనం ఏరుకుందాం. ఇప్పుడు చూపిస్తాను నేను ఏరిన తర్వాత. ఇది ఇలా కాళ్ళు తప్పనిసరిగా ఉంటాయి. ఇవన్నీ తీసేసుకుంటే మన కూరలోకి కాడలు లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో కాడలు ఉంటాయి, ఈ ముదురు కాడలన్నీ ఏరుకుందాం. ఓకే, ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా కాళ్ళు ఎన్ని వచ్చినాయి చూడు. ఇలా ఏరుకోవాలన్నమాట. లేకపోతే ఇది మనం తినేటప్పుడు పంటి కింద పడి అబ్బా బాబా ఏంటి ఇట్టాగే వేసాడు అనుకుంటారు. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కోసుకుందామండి. 5 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని పక్కన పెట్టుకుందామండి. కొత్తిమీర కూడా సన్నగా కోసేసుకుని పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. కుండ పెట్టుకుని ముందుగా 4 చెంచాలు నూనె వేసుకుందామండి.
ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అబ్బో, కరివేపాకు మర్చిపోయానండి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకుందాం. పచ్చివాసన పోయిందండి. పావు చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు కూడా వేసుకుందాం. ఇది ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకొని చికెన్ వేసుకుందాం. ఇదంతా చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదంతా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుని మీడియం మంటలో ఒక 7-8 నిమిషాలు అలా వదిలేద్దాం. 8 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక చెంచా కారం వేసుకుందాం. ఇది ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇదంతా ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు అలా వదిలేద్దాం. ఇది మాత్రం ఇప్పుడు మీడియం మంటలో ఉడికించాలండి. ఒక 4-5 నిమిషాలు మూత పెట్టి ఇలా వదిలేద్దాం, గుర్తుంచుకోండి. 5 నిమిషాలు అయిందండి. మూత తీద్దాం. ముక్క ఉడికిందో లేదో చూద్దామండి. అబ్బా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకుని చింత చిగురు వేసేసుకుందాం. ఈ చింత చిగురు అనేది ఇలా చేతులతో 2 సార్లు అలా నలిపి వేసేసుకోవటమే. ఒక్క గుప్పిడి మాత్రం లాస్ట్లో నలపకుండా వేసేసుకోవాలి. ఇలా చింత చిగురు అంతా వేసుకున్న తర్వాత అలా బాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి అలా వదిలేస్తే చింత చిగురు ఆకు పచ్చి వాసన అంతా పోద్దన్నమాట. 2 నిమిషాలు అయిందండి, పచ్చి వాసన పోయి ఉంటుంది. అంతేనండి, మన సీజనల్ స్పెషల్ చింత చిగురు చికెన్ రెడీ. చింత చిగురు చికెను ఒక పట్టు పట్టేయాల్సిందే ఇవాళ.
చింత చిగురు చికెను కలిపి కొడదాం బ్రదరు. ఆహాహా, కాలుతుందండి ఓయ్. అబాబాబాబా. అబో చిగురు సింపేసిందండి. సూపరో సూపరు. ముక్కలన్నీ పక్కన పెట్టుకుందామండి. ముక్క తెంపి ముద్దలో పెడితే ఆ ముద్దని ఇలా లోపల పంపించేస్తే అబాబాబాబాబా సూపర్. పుల్ల పుల్లగా, కారం కారంగా, ప్రతి ముద్దకి ఇలా ముక్క తుంచుకొని ముద్ద ముద్దకి ముక్క పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ ముక్క అనేది చింత చిగురులో ఉడికింది కదండి, పులుపుని బాగా పీల్చుకొని మంచి టేస్ట్ వచ్చిందనమాట. అందుకనే ముద్ద ముద్దకి ముక్క పెట్టుకునే తినాలి. ముక్క లేకుండా ముక్క తింటే తిన్నట్టే ఉండదు అసలు. ఇలా ఆకుకూరలు వేసుకుని చికెన్ కానీ మటన్ కానీ తోటకూర కానీ పాలకూర కానీ చింత చిగురు కానీ ఇవన్నీ వేసుకుని చికెన్ కానీ మటన్ కానీ ఏవైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని తింటాం మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఆకుకూరల కాంబినేషన్తో ఏదైనా చేసుకోవచ్చు. మనకు మంచి ఆరోగ్యం కూడా అన్నమాట. ప్రోటీన్కి ప్రోటీను, ఫైబర్కి ఫైబర్ రెండు మిళితమై ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్నమాట. మనం ఆకుకూరతో కనుక కాంబినేషన్లో చేసుకుని తింటే డైజెషన్ బాగుంటుంది, మనకు కూడా మంచి విటమిన్స్ అందుతాయి, అప్పుడు మంచి హెల్తీగా ఉండొచ్చు. టేస్ట్గా మాత్రం తగ్గేదేలే, సూపర్గా ఉంటుందండి. అభి బహుత్ మజా ఆయా. లాస్ట్ ముద్ద ఎవరికైనా చాలా ప్రీతిపాత్రమైంది, ఎందుకంటే దీని తర్వాత ఇక ముద్ద ఉండదు కాబట్టి చాలా ఇష్టంగా ఎంత ఆస్వాదిస్తూ ఎంత ఆనందంగా తింటాం ఈ ముద్దని.
వంట విషయంలో కానీ తిండి విషయంలో కానీ రాజీ పడకూడదండి. నచ్చింది చేసుకోవాలా, నచ్చినంత తినాలా. అలాగని తిని పడుకోకూడదండి ఓయ్. దానికి తగ్గట్టుగా పని కూడా చేయాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. చూసారా, ఈరోజు మంచి కాంబినేషను సీజనల్ చింత చిగురు చికెన్తో మంచిగా పుష్టికరంగా తృప్తికరంగా ఈరోజు అయిపోయింది ఆనందం తింటాం. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.